బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో, గుప్తా అన్నపూర్ణ దంపతుల కుటుంబ సమేతంగా ఆదిశేషు గారు మరియు సునీత మరియు జగదీష్ గారుల ఆధ్వర్యంలో మరి పిరమిడ్ మాస్టర్ల సహాయ సహకారములతో మరి లక్ష అరిసెల వితరణ మహాపుణ్యక్షేత్రం అరుణాచలంలో మరి అద్భుతంగా జరిగిందండి. మరి అరుణాచలం వచ్చేటువంటి భక్తులకు మరి చక్కగా ఈ ప్రసాద వితరణ చాలా అద్భుతంగా మరి నిర్వహించడం జరిగింది. మరి భక్తులు కూడా చక్కగా ప్రసాదాన్ని స్వీకరించి ఆనందభరితులయ్యారు. మరి గిరి ప్రదర్శన చేసేటువంటి భక్తులు మరి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. మరి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఎంతో కృషి చేసి మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా మరి అరుణాచలంలో నిర్వహించడం జరిగిందండి. ఆ స్వామివారి యొక్క ఆ అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగిందండి. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, అలాగే ఈ కార్యక్రమానికి మాకు సహకారం అందించినటువంటి పిరమిడ్ మాస్టర్స్కు, అలాగే గుప్తా గారి కుటుంబానికి మరియు పిరమిడ్ సీనియర్ మాస్టర్స్ అయినటువంటి జగదీష్ గారు మరియు సునీత గారు, అలాగే ఆదిశేషు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి చక్కగా ఈ కార్యక్రమంతో పాటు అనేక దివ్య క్షేత్రాలను కూడా దర్శించడం జరిగింది. అందులో ముఖ్యంగా కొటాల మరి పిరమిడ్లో అద్భుతంగా ధ్యానం కూడా చేయడం జరిగిందండి. మనం చూస్తున్నది మరి కొటాల పిరమిడ్ ధ్యాన మందిరం. ఎంతో అద్భుతమైన శక్తివంతమైన క్షేత్రం ఇది. మరి అక్కడ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా కొటాల జేతవనం ఎంతో అద్భుతంగా మరి నిర్మాణం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి సంక్రాంతికి మరి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. మరి వేలాది మంది పిరమిడ్ మాస్టర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందభరితులు అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా దర్శించవలసినటువంటి అద్భుతమైనటువంటి మరి ఆశ్రమం పిరమిడ్ జేతవనం.
చక్కగా ఆ ప్రాంగణాలన్నీ కూడా చక్కగా చూడడం జరిగింది. చూడండి, మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. Thank you ప్రతి ఒక్కరికి కూడా. Thank you, thank you, thank you so much.